హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను మీ Sailaja reddy Odiveti. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మా ఇంటికి మా రాయచోటి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీకాంత్ రెడ్డి గారు వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు ఎలక్షన్ ప్రచారం కోసము. అప్పుడు కూడా ఒక vlog అయితే పెట్టాను నేను. అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి కొత్త కొత్తలో అనమాట. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఇప్పుడు కూడా ఈయన మా గ్రామంలో అయితే ప్రచారం ఈరోజు మొదలు పెట్టారు. ఈరోజు మా ఇంటికి వచ్చారు. వీడియో అయితే తీయమని వేరే వాళ్ళ చేతికి ఇచ్చాను, ఎలా తీశారో మరి. నేనైతే చాలా తక్కువగా ఉంటాను వీడియోలో, ఎందుకంటే లోపల నేనంతా కూడా చూస్తూ ఉన్నాను. కాబట్టి వీడియోలో నేను కనిపించేది చాలా తక్కువే ఉంటుంది. ఇంకా ఎవరిని ఎంత కవరేజ్ చేశారు అనేది నేను ఇంకా చూడాలి.
ఇక ఎమ్మెల్యే గారు రాకముందు నుంచి వచ్చి వెళ్ళేంత వరకు చూపిస్తాను చూడండి.
ఆయన రాకముందు ఇలా ఉంది. ఇంకా లోపలికి వస్తే ఇక్కడ సుబ్బమ్మక్క మరియు రవణమ్మ ఇద్దరు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ప్లేట్లలో పెడుతున్నారు.
చూడండి, ఇక్కడ ఈ టేబుల్ పైన ఉన్నవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ ప్లేట్స్ ముందే రెడీ చేసి పెడుతున్నాము వాళ్ళు రాగానే ఇవ్వడానికి.
ఇంకా 5 నిమిషాలలో రాబోతున్నారు ఎమ్మెల్యే గారు. ఇక్కడ ముందే కొంతమంది వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళారు, గేటు బయట ఉన్నారు. ఈయన ఇక్కడ కూర్చొని ఉన్నారు.
ఇలా బయటకు వచ్చి గేటు దగ్గర నుంచి ఇంటి వైపు చూస్తే ఎలా ఉంటుందో చూడండి. ఇదే ఇలా కనిపిస్తుంది, పాత ఇల్లే ఇది.
పైన ఉన్న రూమ్ అయితే కనిపించట్లేదు, ఈ చెట్టు అడ్డం ఉంది. చూడండి ఇక్కడ.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నారు. అలాగే మా ఆయన కూడా ఇక్కడ, అనిరుద్ రెడ్డి కూడా, రమేష్ రెడ్డి ముందే వచ్చేసారు. ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి కూడా వచ్చారు. వీళ్ళు రావడానికి ముందే మేమన్నీ ప్రిపేర్ చేసేసాము. వాటర్ మెలన్ జ్యూసు, చెరుకు రసం, మజ్జిగ, బిస్కెట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రెడీగా ఉంచాము.
లాస్ట్ ఇయర్ ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చినప్పుడైతే అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసాము. ఇప్పుడైతే ఈరోజు ఏమీ లేదు. ఈవినింగ్ ఇప్పుడు 5 అవుతుంది కాబట్టి స్నాక్స్ మరియు కూల్ డ్రింక్స్, ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి కూల్ డ్రింక్స్ రెడీ చేసాము. అన్నీ న్యాచురల్గా ఉన్నవే.
ఎమ్మెల్యే గారు డ్రై ఫ్రూట్స్ బాగా తీసుకుంటారు. ఈయన పూర్తి వెజిటేరియన్.
ఫుడ్ కూడా చాలా తక్కువగా తీసుకుంటారు.
ఇప్పుడు నేను వస్తున్నాను ఎమ్మెల్యే గారిని పలకరించడానికి. పక్కనే మా ఆయన.
ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను వచ్చిన వాళ్ళందరికీ స్నాక్స్, జ్యూసు పంపించడానికి. ఇంకా ఈ ఈవినింగ్ 6 తర్వాత ఉపేంద్రారెడ్డి అన్న, రమేష్ రెడ్డి అన్న వాళ్ళైతే ముస్లిం సోదరులు రంజాన్ పండుగ సందర్భంగా ఉపవాసం ఉంటున్నారు కదా, వాళ్ళకి ఇఫ్తార్ విందు ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ నుంచి వీళ్ళంతా అక్కడికి వెళ్తారు. చాలా సింపుల్గా ఉంటారు మా ఎమ్మెల్యే గారు. చాలా హార్డ్ వర్కర్ కూడా, చాలా ఓపిక కూడా ఆయనకి.
మార్నింగ్ 6 టు నైట్ 8 వరకు 14 అవర్స్ కంటిన్యూగా తిరుగుతారు ఈయన. ఎండలో కూడా రెస్ట్ తీసుకోకుండా తిరుగుతారు.
ఇక్కడ వాటర్ తాగుతున్నది అనిరుద్ రెడ్డి, పక్కనే రమేష్ రెడ్డి అన్న. ఇక్కడ కిషోర్, ఇక్కడ ఆనంద్ కూర్చొని మాట్లాడుతున్నది ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి అన్న.
ఇక్కడ జన.
ఇక్కడ వీళ్ళంతా బిస్కెట్స్ తీసుకొని చెరుకు రసం తాగుతున్నారు. ఇక్కడ మదన్. ఇక్కడ అందరూ నాయకులు మరియు కార్యకర్తలు ఉన్నారు. వాటర్ మెలన్ జ్యూస్ ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. చాలా టైమే పట్టింది ఇది రెడీ చేయడానికి. ఇక్కడ అబ్బాయిలందరూ అందరికీ అన్నీ ఇస్తున్నారు. ఈ అబ్బాయి సుధాకర్.
ఇక్కడ కిషోర్, ఇంకా ప్లేట్ పట్టుకున్న వ్యక్తి పేరు తెలియదు.
వీళ్ళంతా కూడా అందరికీ అన్నీ అందిస్తున్నారు. ఆనంద్ అందరికీ అన్నీ అందేలా చూస్తున్నాడు. ఈ అబ్బాయి శరత్. ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మా ఆయనకి దాదాపు 20 ఇయర్స్ నుంచి తెలుసు. అప్పటి నుంచి కూడా బాగా క్లోజ్గా ఉంటారు. నాకు కూడా 10 ఇయర్స్ నుంచి తెలుసు. ఈయన చాలా సౌమ్యుడు. వీళ్ళ నాన్నగారు, వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ. ఈయన ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఎంత చిన్న వ్యక్తి అయినా, ఎంత చిన్న ఫంక్షన్ అయినా ఈయన్ని ఆహ్వానిస్తే వెంటనే వచ్చేస్తారు. ఇప్పటికి 4 టైమ్స్ వరుసగా ఈయనే మా ఎమ్మెల్యే. ఈయన సర్పంచ్ వెంకటరమణ అన్న.
మా నియోజకవర్గంలో పార్టీలోని ప్రజలకి ఎవరికి ఆరోగ్యం బాగోలేకపోయినా, ఎవరికి ఏం జరిగినా వెంటనే వచ్చి వారిని పరామర్శిస్తారు, వారికి సహాయం చేస్తారు. ప్రజెంట్ మా మండల్ జెడ్పీటీసీ మిసెస్ కవిత రమేష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఉపేంద్రారెడ్డి అన్న. అనిరుద్ రెడ్డి ఎవరంటే సన్నాఫ్ ఉపేంద్రారెడ్డి అన్న. ఇక్కడ వస్తున్న అబ్బాయి శరత్. ఈ అబ్బాయికి సీఎం జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం. జగన్మోహన్ రెడ్డి పేరును తన చేతి మీద టాటూ వేయించుకున్నాడు. వీళ్ళంతా మా గ్రామంలోని వాళ్ళే. నాయకులు, కార్యకర్తల వెంట తిరిగే ప్రజలు వీళ్ళంతా. ఇక్కడ అనిరుద్ రెడ్డి పక్కన కూర్చున్న వ్యక్తి రమేష్ రెడ్డి అన్న, ప్రజెంట్ జెడ్పీటీసీ కవితక్క రమేష్ రెడ్డి అన్న వాళ్ళ మిస్సెస్. ప్రజెంట్ ఎంపీపీ శ్రీలక్ష్మి అక్క, వైఫ్ ఆఫ్ ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి అన్న. ఇంకా ఎమ్మెల్యే గారు బయలుదేరేస్తున్నారు. లోపలికి వచ్చి నాకు చెప్పడానికి వచ్చారు. ఆయనతో ఫొటోస్ అలా దిగడానికి కూడా టైం లేకపోయింది, బయలుదేరేశారు. మధ్యాహ్నం లంచ్ చేశాక కూడా కాసేపు కూడా కూర్చోకుండా తిరుగుతున్నారు. రెస్ట్ లేకుండా తిరుగుతున్నారు ఆయన. చూడండి ఎంత చకచకా నడిచేస్తున్నారో, ఎంత యాక్టివ్గా ఉన్నారో. మార్నింగ్ 5 టు నైట్ 8-9 వరకు తిరుగుతున్నారు. ఇక్కడ వీళ్ళు ఇంకా చెరుకు రసం తాగుతున్నారు. అందరూ వెళ్ళిపోయాక వీళ్ళు మాత్రం మిగిలారు. ఇంకా వీళ్ళు మా ఊరి వాళ్ళే. వచ్చిన అతిథులు వెళ్ళిపోయాక ఇంకా వీళ్ళు చెరుకు రసం మజ్జిగ తాగుతున్నారు. అందరూ వెళ్ళిపోయాక ఇలా ఉంది. ఎక్కడ చూసినా water bottles, water glasses, paper cups ఇవన్నీ కూడా ఉన్నాయి. క్లీన్ చేయించాలి ఇంకా. సుబ్బమ్మక్క వాటన్నింటినీ తీసి ఒక టబ్లో వేస్తోంది.
ఆయన వచ్చినప్పుడు లోపల బిజీగా ఉన్నాను నేనైతే, అందుకే ఎక్కువ కనిపించలేకపోయాను. ఇదిగో సుబ్బమ్మక్క అయితే ఇవన్నీ కూడా packets, water cups, juice cups అన్నీ కూడా ఎత్తి వేస్తుంది. అందరూ వెళ్ళిపోయాక ఇలా ఉంది సైలెంట్గా ఇల్లు.
విలేజ్ కదా, ప్రశాంతంగా ఉంది. ఈ విలేజ్లో ఉండడం అంటే నాకు చాలా ఇష్టం. ఇన్ని సంవత్సరాలు టౌన్లో ఉన్నాం, ఇక మీదట పల్లెలో ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఇక్కడ అంతా పోస్టర్స్ అయితే అంటించారు. ఇదిగోండి మా రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే మిథున్ రెడ్డి గారు.
ఈ గోడకంతా కూడా అక్కడక్కడ అతికించేశారు.
సూర్యాస్తమయం అవుతోంది.
చూడండి, ఇక్కడి నుంచి అయితే ఇలా కనిపిస్తుంది. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి కదా మేలో, దానికోసం ప్రచారం కోసం ఇంకా ఊరూరు తిరుగుతున్నారు. ఇప్పుడు ఈ రోజు నుంచి అయితే మా గ్రామంలో తిరుగుతున్నారు. ఈరోజు మా ఇంటికి వచ్చారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఇలాగే ఒక vlog పెట్టాను. అప్పుడు కూడా లాస్ట్ ఇయర్ ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చారు ఎలక్షన్ ప్రచారానికి వచ్చి. అలాగే ఈరోజు కూడా వచ్చారు. అలాగే ఇంతకుముందు అయితే ఇంటికి కాంపౌండ్ వాళ్ళు ఉండేది కాదు కదా, కాంపౌండ్ వాళ్ళు అయితే లేదు. ఇప్పుడైతే కాంపౌండ్ వాళ్ళు కట్టించేసాము. అలాగే ఫ్లోర్ కూడా మట్టి లేకుండా అంత ఫ్లోర్ అయితే వేసేసాము. ముందున్న చెట్లు అయితే లేవు ఇప్పుడు. ఇక్కడ పెద్ద జామ చెట్లు ఉండేవి రెండు, అవైతే కొట్టేసాము. ఇప్పుడు ఇంకా కొత్త కొత్త చెట్లన్నీ నాటుతున్నాము. ఇవన్నీ పెరిగితే చాలా బాగా ఉంటుంది చూడ్డానికి. వీళ్ళు వెళ్ళిపోయాక అయితే ఇలా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా సర్దాలి. ఇంతవరకు సుబ్బమ్మక్క సర్దిచ్చి వెళ్ళింది. ఇంకా కొన్ని మిగిలినవి నేను సర్దుకోవాలి. మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఒకటే పని ఉంది. ఇంకా పని అయితే చాలా ఉంది. ఇక్కడ చుట్టూ అయితే ఇంతకుముందు కాంపౌండ్ వాళ్ళు లేనప్పుడు చెట్లన్నీ కూడా గార్డెన్ టూర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ కూడా చేస్తాను నేను. కొత్త కొత్త చెట్లన్నీ నాటాము. ఆ చెట్లు ఏంటి అనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను నేను. ఓకే అండి, బాయ్ అందరికీ. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి.